హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక 22 డేస్ ఓపెన్ చాలెంజ్ అండి. కుబేరుడు ఫేవరెట్ నెంబర్ అయినా ఆ నెంబర్ని 22 సార్లు రాస్తే చాలండి. 22 రోజుల్లో సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీకు కోరినంత డబ్బు ఇవ్వకపోతే నన్ను అడగండి. ఏంటి మంత్రం రాస్తేనే ఇదంతా జరుగుతుందా? అది కూడా కుబేరుడే వచ్చి ఇస్తాడా? ఇదంతా నిజమా? జరుగుతుందా అంటే ఖచ్చితంగా 100కి 110% కూడా జరిగి తీరుతుందండి. ఎప్పుడు మీరు గనుక ఈ వీడియోలో నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే, తూచా తప్పకుండా చేసినప్పుడే అది సాధ్యమవుతుంది. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ కుబేర ఫేవరెట్ నెంబర్ ఏంటి? ఎప్పుడు రాయాలి? ఎలా రాయాలి? ఏ పెన్తో రాయాలి అంటే ఇక్కడ ఈ నెంబర్ రాసేటప్పుడు 2 కలర్స్ పెన్స్ అన్నవి యూస్ చేయాలండి. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ రంగుల పెన్నులతో రాస్తేనే ఇది రిజల్ట్ అన్నది వస్తుంది. ఈ పెన్నుల కలర్స్ అన్నది చాలా చాలా ఇక్కడ ముఖ్యమన్నది గుర్తుంచుకోండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనకు తెలిసిన ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇప్పుడు ఖచ్చితంగా చాలా మందికి డౌట్ వచ్చి ఉంటుంది, నెంబరు రాస్తే డబ్బులు వస్తాయా, ఇది అవుతుందా అని. అవుతుంది. ఎందుకంటే ధనానికి సంపదకి అధిపతి అయినటువంటి కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ కాబట్టి మనం కనుక 22 సార్లు ఈ నెంబర్ రాసుకుని మన కోరిక చెప్పుకున్నాము అంటే వెంటనే కుబేరుడే డబ్బులు కట్టలతో మీ వైపుకు దూసుకు వస్తాడు. సాక్షాత్తు లక్ష్మీ కుబేరులే మీ ఇంట్లో తాండవం చేస్తారు. ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేసేది డివైన్ ఎనర్జీ. మనం చేసే పనులు కరెక్ట్గా ఉండి మన పనిని మనం కరెక్ట్గా ప్రయత్న లోపం లేకుండా చేస్తూ ఉంటే, ఇలా భగవంతుడి శరణు కోరితే తప్పకుండా భగవంతుడు యూనివర్స్ ఆశీస్సులు మన మీద ఉంటాయి.
ఎవరైతే యూనివర్స్, భగవంతుడిని, మన తల్లిదండ్రులని నమ్ముతారో వాళ్ళ ఆశీస్సులు తప్పకుండా మన మీద ఉన్నప్పుడు ఇలాంటివి ఖచ్చితంగా 100కు 100% కూడా జరిగి తీరుతాయి. అలా భగవంతుడు, యూనివర్స్, మన తల్లిదండ్రుల ఆశీస్సులు మన మీద ఉంటే మనం దేన్నైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా మన సొంతమవుతుంది, ఆటోమేటిక్గా మన సొంతమవుతుంది. అందులో భాగమే ఈ కుబేర నెంబర్ కూడా. ఈ నెంబర్ ద్వారా మనం డైరెక్ట్గా కుబేరుడితో కనెక్ట్ అవుతున్నాం అన్నమాట. ఇది ప్రత్యేకంగా డబ్బు కోసమే. వెరీ వెరీ పవర్ఫుల్ నెంబర్ అండి. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో, ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో, డబ్బు అన్నది మీ జీవితంలోకి రావాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో, ఇంకా ఎన్నాళ్ళు ఈ పేదరికంలో మగ్గిపోవాలి, నేను కూడా ధనవంతుల జాబితాలో చేరాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో, ఎవరైతే మనీని అట్రాక్ట్ చెయ్యాలని తహతహలాడుతున్నారో అలాంటి వారు ఈ నెంబర్ని గనుక రాసుకున్నారు అంటే డబ్బు కోసం మీరు తహతహలాడటం కాదు, డబ్బే మీ దగ్గరికి రావటానికి తహతహలాడుతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్. మనం ఈ నెంబర్స్ అన్నవి ఎంత ముఖ్యం మన జీవితంలో అంటే డబ్బు లెక్క పెట్టాలన్నా, ఏది లెక్క పెట్టాలన్నా, ఏది కౌంట్ చెయ్యాలన్నా, అంటే సమయం, డేట్ కానీ, తారీఖు, మంత్, ఇయరు, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఏదైనా అవనివ్వండి, ఎవరికైనా ఎంత ఇవ్వాలి, ఎంత తీసుకోవాలి, ఇలా ఎన్ని అడుగులు వెయ్యాలి పెళ్లిలో, దేవుడికి ప్రదక్షిణలు, మొక్కులు, ఇలా ఎటు చూసినా కూడా ఈ నెంబర్స్ అన్నవి మన జీవితంలో చాలా చాలా ముఖ్యమైనవిగా మారిపోయాయి. అంటే మనం డబ్బు లెక్క పెట్టాలన్నా, దేవుడికి, యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలన్నా ఈ నెంబర్స్ అన్నవి చాలా ముఖ్యం. అలాంటి నెంబర్స్ని గనక మనం సరైన పద్ధతిలో, సరైన దారిలో ఉపయోగించాము అని అంటే గనక మన జీవితంలో మిరాకిల్స్ని సృష్టించుకోవచ్చండి. అలాంటి కుబేరునికి సంబంధించినటువంటి ఒక డివైన్ కోడ్ అండి ఇది. ఆ డివైన్ కోడ్ని మనం ఎడమ చేతి మణికట్టు అంటే లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ పై 22 సార్లు రాసుకుంటే మన లైఫ్లో ధనవర్షం కురుస్తుంది. అంతేకాదు కుబేరుడి ఆశీర్వాదాలు, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు కూడా పొందుతారు. అనంత విశ్వం ఆశీస్సులు కూడా మీకు అందుతాయి. అనంత విశ్వంలోని సంపద కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. కుబేరుడంటేనే డబ్బుకు, సంపదకు, ఐశ్వర్యకి ప్రీతి కదా. అలాంటి కుబేరునికి సంబంధించిన కుబేర డివైన్ కోడ్ని ఉపయోగించి మనం 22 సార్లు రాస్తామంటే మన జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. మన జీవితాలే మారిపోతాయి. ధనవర్షం అనేది మన జీవితంలో కురవటం మొదలవుతుంది. మరి అలాంటి ఆ డివైన్ నెంబర్ ఏంటి? కుబేరుడికి ఎంత ఫేవరెట్ అయిన నెంబర్ ఏంటి? ఈ నెంబర్ రాసుకుంటే కుబేరుడికి అంత ఇష్టమా? మన దగ్గరికి వస్తాడా? నిజంగా మన కష్టాలు తీర్చేస్తాడా? మనం కోరిన డబ్బులు అందిస్తాడా? అంటే ఖచ్చితంగా మీరు నమ్మకంతో నమ్మి చేసినప్పుడు.
ఏదైనా నమ్మకంతో చేస్తే సాధ్యం కానిదంటూ ఏదీ కాదు. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసుకోవచ్చు. నమ్మకం లేని చోట మనం ఎంత ప్రయత్నించినా కూడా అది వృధా ప్రయాసే అవుతుందని గుర్తుంచుకోండి. ఇక ఆ నెంబర్ ఏంటి అంటే 5 4 4 7 5 9, 5 4 4 7 9 5 9. నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా రాసుకోండి. మళ్ళీ నెంబర్ లేదు అని అనకండి. మధ్య మధ్యలో వీడియో స్కిప్ చేస్తూ చూస్తారు, ఆ నెంబర్ ఎగిరిపోతుంది లేదా ఆ బీజమంత్రం ఎగిరిపోతుంది. మీరు అసలు పెట్టనే లేదు, వీడియో కంప్లీట్ చేశారు అంటారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది. ఇక ఈ నెంబర్ని మీరు ఎడమ చేతి మణికట్టు పైన రాసుకోవాలి. ఇలా 22 సార్లు రాసుకుంటే చాలండి. మరి 22 సార్లు అంటే ఒకే రోజులో కాదండి, రోజుకు ఒక్కసారి చొప్పున 22 రోజులు రాసుకోవాలి. ఇలా 22 రోజులు రాస్తే 22 సార్లు అవుతుంది కదా. అలా అందులో మొదట 11 డేస్ 11 రోజులు బ్లూ పెన్నుతో ఈ నెంబర్ని మీ మణికట్టు మీద రాయాలి. ఆ తర్వాత 11 రోజు గ్రీన్ కలర్ పెన్నుతో మీ మణికట్టు మీద ఈ నెంబర్ని రాసుకోవాలి. ఈ పెన్నులు మాత్రం కంపల్సరీ ఇదే కలర్స్ని వాడాలి. ముందుగా 11 రోజులు బ్లూ పెన్ను, తర్వాత 11 రోజులు గ్రీన్ పెన్ను అన్నది అస్సలు మర్చిపోకండి. 2 స్కెచ్ పెన్నులు తెచ్చిపెట్టుకొని వాటితోని రాయాలి. ఇలా రాశాక మీరు ఉదయం సాయంత్రం ఒక్కొక్క 2-2 నిమిషాలు కుబేర ముద్ర వేసుకుని ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోవాలి. అది కూడా ఉత్తర దిక్కుకి కూర్చుని, అంటే ఉత్తరం వైపుకి మన ఫేస్ పెట్టుకుని కూర్చోవాలి. ఉత్తర దిక్కు అంటేనే డబ్బు, ఉత్తర దిక్కు అంటేనే కుబేరుడికి ఎంతో ఇష్టమైన దిక్కు. కాబట్టి ఉత్తరం వైపుకి ఫేస్ పెట్టుకుని వెన్నుముక నిటారుగా పెట్టుకుని కుబేర ముద్ర వేసుకుని లక్ష్మీ కుబేర బీజ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఒక్క 2 నిమిషాలు మీరు కళ్ళు మూసుకుని మీ కోరిక సంకల్పం చెప్పుకుని ఈ కుబేర ముద్రను ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2-2 నిమిషాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ బీజ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురయ నమః. నేను స్క్రీన్ మీద ఇస్తాను, తప్పులు లేకుండా రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా యూట్యూబ్లో కూడా ఉన్నాయి ఇవి. రాసుకుని ఈ బీజ మంత్రాన్ని 22 రోజుల పాటు ఉదయం ఒక 2 నిమిషాలు, సాయంత్రం పడుకోబోయే ముందు ఒక 2 నిమిషాలు మీరు కనుక చెప్పుకున్నారు అంటే డే 1 నుంచినే మీకు రిజల్ట్ రావటం అన్నది మీరు గమనిస్తారు. మీ జీవితంలో మార్పు అన్నది మీరు గమనిస్తారు. ఇంకా మీరు ఈ కుబేర ముద్ర వేసుకునే ఈ కుబేర లక్ష్మీ కుబేర మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు ఒక దీపం కానీ ఒక క్యాండిల్ కానీ వెలిగించుకొని చేస్తే ఇంకా త్వరగా రిజల్ట్ అన్నది వస్తుంది.
మనం ఇలా చేశాము అంటే మన ముందుకు అవకాశాలు అన్నవి వస్తాయి, ఆపర్చునిటీస్ అన్నవి వస్తాయి. అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవకాశాల కోసం మనం వెతుక్కుంటూ వెళ్ళటం కాదు, మన కోసమే అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. డబ్బు పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనీ బ్లాకేజెస్ అన్నీ తొలగిపోతాయి. మనకు అదృష్టపు ద్వారాలు అన్నవి తెరుచుకుంటాయి. మనకు డోర్స్ ఓపెన్ అవుతాయి. అలాగే అడ్డంకులన్నీ ఓపెన్ అవుతాయి. అలాగే భగవంతుడు, యూనివర్స్ ఆశీస్సులు కూడా మనకు అందుతాయి. అష్టైశ్వర్యాలు మన ఇంట్లో తాండవం చేస్తాయి. మీరు కనుక మనస్సు పెట్టి, నమ్మకం పెట్టి 22 రోజుల పాటు ఇలా కనుక చేశారు అంటే మీ జీవితం మారటం మీ కళ్ళారా మీరే చూస్తారు. డబ్బు పరమైన ప్రతి ఒక్క సమస్య తీరిపోతుంది. ఇక మీకు కావాల్సినంత, మీరు కోరుకున్నంత డబ్బు మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ 22 రోజుల పాటు కూడా ఇలా కనుక చేశారు అంటే ఒక అద్భుతాన్ని అయితే చూడొచ్చండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.